Welcome to my channel. పోలీస్ గా తిరిగి వచ్చిన అప్పు, కళ్యాణ్ గురించి నిజం తెలుసుకున్న కనకం. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా రాజ్ కళ్యాణ్ మాట్లాడుకుంటూ ఉన్నారు. కళ్యాణ్ ఏదో ఆలోచిస్తూ ఉంటే రాజ్ అడుగుతాడు, ఏంటి కళ్యాణ్, ఏంటి ఆలోచిస్తున్నావు, అనామిక గురించా అని అడుగుతాడు. లేదన్నయ్య, ఆ పీడకల గురించి ఇంకా నేను ఆలోచించను, నేను ఇంకా తలుచుకోను, వదిలేశాను ఎప్పుడో. నేను ఆలోచించేది అప్పు గురించి అన్నయ్య అని అన్నాడు కళ్యాణ్. లేదురా, ఏం చెయ్యాలన్నా నువ్వు ఏం హెల్ప్ చేసినా వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా లేరు కదరా. అసలు నిన్ను ఆ ఇంటికే రానివ్వట్లేదు కదా, ఇదంతా ఎందుకు ఇంక నువ్వు ఆలోచించడం? నువ్వు ఎంత ఆలోచించినా నువ్వు ఏ హెల్ప్ చేసినా వాళ్ళు తీసుకోరు, వదిలేసేయ్. లేదన్నయ్య, నేనే ఏదో ఒకటి ఆలోచిస్తాను, నేనే హెల్ప్ చేయాలి, లేదంటే అప్పు ఇలాగే నా వల్లే కదా అన్ని అవమానాలు ఎదుర్కొంటుంది. ఇంకా రాజు అన్నాడు, లేదు సరే నువ్వు వదిలేసే, ఇంకా దీని గురించి ఏదో ఒకటి ఆలోచిద్దాం, సరేనా, వెళ్ళు అని రాజు వెళ్ళిపోతాడు. కళ్యాణ్ మాత్రం తనలో తనే ఆలోచించుకుంటూ నేనే ఏదో ఒకటి చెయ్యాలి. ఇంకా పై ఆఫీసర్స్ తో మాట్లాడుతూ పోలీస్ ట్రైనింగ్ కి సెలెక్ట్ అవ్వని వాళ్ళని లిస్ట్ తీపిచ్చి మొత్తం అందరికీ కూడా జాబ్స్ వచ్చేలా చెయ్యాలి అని చెప్పి ఆలోచించుకుంటూ పై ఆఫీసర్స్ తో మాట్లాడతాడు కళ్యాణ్. మరో పక్క ఇంకా కావ్య రాజ్ కూడా ఇద్దరు గదిలో మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏంటండి ఆలోచిస్తున్నారు అని కావ్య అడిగింది. లేదు కళావతి, కళ్యాణ్ లైఫ్ ని ఏదో ఒకటి చేసి సెటిల్ చేయాలి, కళ్యాణ్ ఆలోచిస్తూనే ఉన్నాడు అని తనలో చెప్తాడు. సరే కళావతి, నువ్వేం బాధపడకు, మనం ఏదో ఒకటి ఆలోచిద్దాం, ఏదో ఒకటి చేద్దాం, సరేనా అని రాజ్ ఇంకా అన్నాడు కావ్యతో. రాజ్ కావ్య గురించి మాట్లాడుతూ, లేదు కావ్య, చూడు కళావతి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నీకు ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను కానీ చెప్పలేకపోతున్నాను. నువ్వు ఈ ఇంటికి తగిన కోడలివి, నాకు నీ మీద ముసుగేసుకు పెళ్లి చేసుకున్నావన్న కోపం తప్ప ఇంకేమీ లేదు, అర్థమవుతుందా? నువ్వు నా భార్యగా మంచిదానివే, కానీ నేనే నీ మీద కోపం పెంచుకున్నాను, కానీ ఇప్పుడు తగ్గింది. అటు ఆఫీస్ లో గాని ఇంట్లో గాని నాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటావు. ఈ ఇంటి సమస్యలని నీవని తెలుసుకుని నీ భుజాల మీద వేసుకుని తీరుస్తూ ఉంటావు. ఇంతకు మించి నీకు ఇంకేం కావాలి అని రాజ్ ఇంకా కావ్యతో మాట్లాడుతూ ప్రపోజ్ చేస్తున్నాడు. కావ్య చాలా ఆనందపడుతూ రాజ్ని ఇంకా హగ్ చేసుకుంటుంది. ఇద్దరు భార్య భర్తలుగా ఒక్కటవుతారు. ఇక మరో పక్క అప్పు పోలీస్ ట్రైనింగ్ కోసం పోస్ట్ మ్యాన్ వచ్చి లెటర్ ఇస్తాడు. ఏంటిది అని ఓపెన్ చేసి చూడంగానే ట్రైనింగ్ కి రమ్మని కబురు వస్తుంది. అప్పు చాలా ఆనందపడుతూ కనకంకి చెప్తుంది. కనకమేమో పోనీలే అప్పు, ఇన్ని రోజులకి నీ కష్టానికి ఫలితం దక్కింది, నువ్వు ఇంకా వెళ్ళిరా అని చెప్పి అప్పుకి చెప్తుంది కనకం. అప్పు కూడా చాలా ఆనందపడుతూ ట్రైనింగ్ కి వెళ్తుంది. ఇక మరో పక్క కొన్ని రోజుల తర్వాత అప్పు ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఇంటికి వస్తుంది.
అప్పు కనకం మాట్లాడుకుంటూ ఉండగా కావ్య వస్తుంది. కనకం చాలా ఆనందపడుతూ, పోనీలే అప్పు, మన ఊరికే పోలీస్ ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఇక్కడికే వచ్చావు, ఎస్ఐగా వచ్చావు అని చాలా ఆనందపడుతూ కనకం మాట్లాడుతుంది. అప్పు, అవునమ్మా, నన్ను ఆశీర్వదించు, ఈ ఊరికే ఎస్ఐగా తిరిగి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంతలో కావ్య మాట్లాడుతూ, సరే సరే, నువ్వు ట్రైనింగ్ కు వెళ్ళడానికి నీకు ఈ జాబ్ రావడానికి కారణం కళ్యాణ్ అప్పు అని చెప్తుంది కావ్య. ఒక్కసారిగా కనకం ఇంకా అప్పు షాక్ అవుతారు. ఏంటక్క నువ్వు మాట్లాడేది? కళ్యాణ్ నాకు జాబ్ రావడానికి హెల్ప్ చేయడం ఏంటి, నా ట్రైనింగ్ కి హెల్ప్ చేయడం ఏంటి అని అడుగుతుంది అప్పు. కావ్య ఇంకా మాట్లాడుతూ, లేదు, మీ పై ఆఫీసర్స్ తో మాట్లాడు, నీకు ఈ జాబ్ రావడానికి కారణం కళ్యాణ్, నీకు ఎలా అయినా హెల్ప్ చేయాలని ఆలోచిస్తూ ట్రైనింగ్ వాళ్లతో మాట్లాడాడు కళ్యాణే, నీకు ఈ జాబ్ రావడానికి చాలా హెల్ప్ చేశాడు, చాలా కష్టపడ్డాడు అని మాట్లాడుతుంది కావ్య. ఇంతలో కనకం ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను కళ్యాణ్ బాబుని, కానీ అదంతా ఆ అనామిక వల్లే కదా, మరి వీళ్ళిద్దరు స్నేహం అని తిరుగుతున్నారు, కానీ వాళ్ళేమో జనాలు మాత్రం తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, అందుకే కళ్యాణ్ ని రానివ్వట్లేదు. పోనీలే, ఆ కళ్యాణ్ బాబు చాలా మంచి పనే చేశాడు, అప్పుకి ఇన్నాళ్ళకి తగ్గ ఫలితం దక్కింది అని సంతోషపడుతున్నాను అని కనకం ఇంకా కావ్య అప్పు మాట్లాడుకుంటూ ఉన్నారు. కావ్య మాట్లాడుతూ మాట్లాడుతూ కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అప్పు ఇంకా కనకం కంగారు పడుతూ, ఏంటమ్మా ఏమైంది లేగు అని చెప్పి లేపుతూ ఉంటారు. తన కళ్ళు తిరిగి తనని లేపి పడుకోబెట్టి డాక్టర్ కి ఫోన్ చేస్తుంది అప్పు. డాక్టర్ వచ్చి తను తల్లి కాబోతుంది అని చెప్పంగానే కనకం ఇంకా అప్పు చాలా సంతోషపడతారు. దుగ్గిరాలి కుటుంబానికి ఫోన్ చేస్తారు. ఇంకా అందరూ ఆనందంగా ఉంటారు. రుద్రాణి మాత్రం, లేదు ఏంటి ఇది తల్లి కాబోతోందా, నేను ఏదో ఒకటి ఆలోచించాలి, ఇది తల్లి అయితే ఇంకా దీని ఆనందాన్ని హద్దులేదు, ఈ ఇంట్లో వాళ్ళందరూ ఆనందంగా ఉండడం నాకు ఇష్టం ఉండదు, ఏదో ఒకటి చేసి దీని కడుపు పోగొట్టాలి అని రుద్రాణి తనలో తనే అనుకుంటూ ఉంటుంది. మరో పక్క అపర్ణ ముందుకొచ్చి, ఏంటమ్మా కావ్య, నీకేం కావాలన్నా నన్ను అడుగు, నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు సంతోషంగా ఉండు, సరేనా, నీకు నీ బిడ్డ బాధ్యత నీ బాధ్యత నాది, ఇక నుంచి నేను చూసుకుంటాను నిన్ను, ఇంకా వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఎవరి గురించి ఆలోచించుకు, నీ గురించి నువ్వు ఆలోచించుకో, సరేనా అని అపర్ణ చెప్తుంది. ఇంకా అందరూ చాలా ఆనందంగా ఉంటారు. రాజ్ ముందుకొచ్చి, ఏంటి కళావతి చాలా ఆనందంగా ఉంది, నాకు ఇంత సంతోషాన్ని ఇచ్చావు, నా కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉన్నారు, అదంతా నీ వల్లే, చెప్పు నీకేం కావాలన్నా నన్ను అడుగు, సరేనా అని కళావతితో రాజు మాట్లాడతాడు. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. రుద్రాణి మాత్రం తనలో తనే రగిలిపోతుంది. స్వప్న రుద్రాణి దగ్గరకొచ్చి, ఏంటత్తా ఏంటి ఏదో ఆలోచిస్తూ ఉన్నారు, మా వాళ్ళందరూ సంతోషంగా ఉండడం మీకు ఇష్టం ఉండదు కదా, ఈ కుటుంబం సంతోషంగా ఉంటే మీరు తట్టుకోలేరు కదా, అందుకని ఏం చేద్దామా ఏం ప్లాన్ చేద్దామా అని ఆలోచిస్తున్నారా అని స్వప్న అడుగుతుంది రుద్రాణిని. ఏయ్ నీకు వేరే పనేం లేదా, ఎంతసేపు నా దగ్గరకు వచ్చి నన్ను తిడుతూ ఉంటావు, నాకేం అవసరం, వాళ్ళు ఆనందంగా ఉంటే ఉండకపోతే ఇదంతా కాదు. లేదత్తా, ఎవరు కొంపలు ముంచుదామా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, అందుకే అడుగుతున్నాను అని స్వప్న అనింది. అవును, నాకేమన్నా పనేమీ లేదనుకుంటున్నావా వీళ్ళ గురించి ఆలోచించడానికి అని రుద్రాణి అనింది స్వప్నతో. ఇంకా మరో పక్క కావ్య కిచెన్ లోకి వస్తే అపర్ణ చూసి, ఏంటి కావ్య ఇలా వచ్చావు, నిన్ను కిచెన్ లోకి రావద్దన్నానా, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి కదా, నీకు ఏం కావాలన్నా నన్ను అడగమని చెప్పాను కదా అని అపర్ణ అనింది కావ్యతో. లేదత్తయ్య గారండి, మామూలుగా కాఫీ ఇద్దామని వచ్చాను, ఈ మాత్రం పని కూడా చేయపోతే ఎలా అత్తయ్య గారండి, అందుకే కాఫీ అన్నా కలిపిద్దామని వచ్చానండి అని కావ్య అనింది. అపర్ణామ, లేదు, ఈ పనులు చేయడానికి ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు కదా, నేను చేపిస్తాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో ముందు అనింది కావ్యని అపర్ణ. ఇదంతా రాజు చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. పోనీలే, మమ్మీ ఇప్పటికైనా కళావతిని అర్థం చేసుకున్నందుకు, మమ్మీ కావ్యని కళావతిని చాలా బాగా చూసుకుంటుంది, ఇంతే నాకు చాలా ఆనందంగా ఉంది అని తనలో తనే అనుకుంటూ ఉంటాడు రాజు. ఇలాగే జరగాలి అనుకుంటే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ను ట్యాప్ చేయండి.